మిర్చి రైతులకు స్వాగతం. చాలామంది రైతులు కామెంట్ చేస్తూ ఉన్నారు, మిర్చి ధరలు కరెక్ట్గా పెరిగే సమయంలో బంగ్లాదేశ్ నుంచి కరెక్ట్గా ఎక్స్పోర్టర్స్కి ఆర్డర్స్ అందగానే కొంచెం ఒక క్వింటాకు 500-600 పెరగగానే అక్కడ బంగ్లాదేశ్లో అరాచకం మొదలైంది. దాదాపుగా 3 వారాల నుంచి బంగ్లాదేశ్లో అరాచకం కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతానికి కొంచెం వాతావరణం ప్రశాంతంగా ఉంది. అక్కడ ప్రధాని హసీనా మాజీ ప్రధాని అయిపోయారు, దేశం వదిలిపెట్టి పారిపోయారు. కొత్తగా తాత్కాలికంగా ఒక అనామకుని తీసుకొచ్చి, యూనస్ అనే వ్యక్తిని తీసుకొచ్చి ప్రధానమంత్రిగా పెట్టారు. రాబోయే 2-3 నెలల్లో ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి. ఇక ప్రధానమంత్రి ఎప్పుడైతే హసీనా రాజీనామా చేసి దేశం వదిలిపెట్టి పారిపోయిందో ఆ తర్వాత ఇక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు రాజీనామా చేయాలంటూ మరోసారి అల్లర్లు చేశారు. ఇక వాళ్ళు కూడా రాజీనామా చేసి ఇంటికి పోయారు, కొత్త వాళ్ళని పెట్టుకున్నారు. ఇక ప్రత్యేకంగా అల్లర్లు చేయడానికి పెద్దగా ఏం లేవు. వాళ్ళు ఎవరెవరి కోసం అయితే అల్లర్లు చేస్తున్నారో వాళ్ళందరినీ ఇంటికి పంపించేస్తున్నారు. రాబోయే 2 నెలల్లో ఎలక్షన్ జరుగుతాయి. యూనస్ చెప్పాడు, ప్రశాంతంగా ఉంటే మంచిగా ఉంటుంది, లేదంటే దారుణంగా పరిస్థితులు ఏర్పడతాయి, దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పేసరికి కొంతవరకు ఈ విద్యార్థులు కూడా ఈ రిజర్వేషన్ల ఉద్యమాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టారు. అయితే సరిహద్దుల వద్ద వేలాది ట్రక్కులు, ఆ జల్పాయిగురి సరిహద్దు వద్ద వేలాది ట్రక్కులు ఆగిపోయినాయి. ఆ ఉల్లిగడ్డ, మిర్చి ఇవన్నీ ట్రక్స్ అన్నీ ఆగిపోయినాయి. బంగ్లాదేశ్కి మనకి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళొచ్చు, రైలు మార్గం ద్వారా వెళ్ళొచ్చు. ఇవన్నీ సరుకు రవాణాకి అత్యంత అనుకూలమైన ప్రదేశం. ముఖ్యంగా మిర్చి ఎక్స్పోర్ట్స్కు అయ్యే ఎక్స్పోర్ట్లో మొత్తం 65% బంగ్లాదేశ్కే వెళ్తూ ఉంటుంది మన సరుకు అంతా. ఎందుకంటే కారం పళ్ళు విపరీతంగా తినే దేశాల్లో బంగ్లాదేశ్, శ్రీలంక కూడా ఉన్నాయి. ఇక దుబాయ్, యూకే ఇలాంటి దేశాలకు కూడా వెళ్తూ ఉంటాయి, కానీ తక్కువ క్వాంటిటీలో వెళ్తూ ఉంటాయి. ఇక సింగపూర్కి, మలేషియాకి కొన్ని వెరైటీస్ మాత్రమే వెళ్తున్నాయి. ఇక చైనాకి అయితే తేజ వెరైటీ ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంది. ఇక ఆర్డర్స్ మొదలవుతున్నాయి. ప్రస్తుతానికి 12,000 నుంచి 18,000 దాకా మార్కెట్ నడుస్తూ ఉంది. కొంచెం 19,000 టచ్ అయ్యే సమయంలో బంగ్లాదేశ్లో అరాచకం చోటు చేసుకోవడంతో ధరలు తగ్గాయి. ఇక రైతులు కానీ వ్యాపారస్తులు కానీ పెద్దగా సరుకు తీయడం లేదు, అత్యవసరమైన వాళ్ళు మాత్రమే అమ్ముకుంటున్నారు. బంగ్లాదేశ్లో పరిస్థితులు కొంచెం సర్దుమణిగి ప్రశాంత వాతావరణం వస్తే కొంతవరకు మార్కెట్లో వేగం పుంజుకునే అవకాశం ఉంది. చైనా నుంచి కూడా తేజ వెరైటీస్ కొన్ని ఆర్డర్స్ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే 10 రోజుల్లో మిర్చి ధరల్లో కదలికలు ఏమైనా ఉంటాయా, ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ మూవ్ అవుతాయా, బంగ్లాదేశ్కి మనకి సరిహద్దు క్లియర్ అవుతుందా అనే విషయాల మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.